హాయ్ అండి, గుడ్ మార్నింగ్, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నా పేరు రాజలక్ష్మి. లక్ష్మీ హోమ్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఉప్మా అండి. ఉప్మా అంటే చాలామంది తినరు కదా. ఇక్కడైతే కూడా ఆయిల్ పెట్టానండి. ఈ ఆయిల్ వచ్చేసి అప్పడాలు వేయించినది అనమాట. కొంచెం ఉండే పెట్టేశాను. ఇక్కడైతే కూడా రాగి గంజి పెట్టినానండి. వర్షం అయితే బాగా పడుతుంది ఇక్కడైతే కూడా. అందుకు టీ కాఫీ వాటి బదులు రాగి గంజి చేస్తున్నాను అనమాట. పిల్లలు మేమందరం తాగేస్తాం అనమాట. ఇక్కడైతే ఆయిల్ పెట్టేశాను. ఉప్మా అండి. ఇలా చేస్తే కూడా పిల్లలు అయితే కూడా బాగా టేస్టీగా తింటారు. పల్లీలు, పచ్చిశనగపప్పు, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్ అండి. ఇప్పుడైతే మనం చేసేసుకుందాం. పోపు దినుసులు అన్నీ వేసేసానండి. ఉప్మా అంటే చాలామంది ఇష్టపడరు కదా, ఇలా చేస్తే కూడా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారనమాట. పల్లీలు వేస్తే కూడా టేస్ట్ బాగుంటుందండి. వెజిటేబుల్స్, క్యారెట్, క్యాప్సికమ్ క్యాప్సికమ్ కానీ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే క్యారెట్ ఒకటి వేసినాను, పచ్చిమిర్చి వేసాను కదా, అందుకు క్యాప్సికమ్ అయితే వేయలేదు. పిల్లలు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి, నిన్న హాలిడే ఇచ్చారు. ఈరోజు ఫుల్ వర్షం పడుతూనే ఉంది, అందుకోసం పంపలేదన్నమాట. ఇక్కడైతే కూడా ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసానండి. ఇప్పుడు వచ్చేసి నేను నాలుగు గ్లాసులు వాటర్ పోస్తాను అనమాట. మెత్తగా ఉంటుంది ఉప్మా అయితే కూడా. ఫోర్ గ్లాస్ వాటర్ పోసాను అనమాట. దీంట్లోకి కొంచెం మనం ఉప్పు వేసేసి పెట్టేస్తాము, మూత పెట్టేస్తాము.
ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ ఇలా చేసి పెట్టినా కానీ ఉప్మా అంటే కూడా ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది కదా, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టానండి. ఇది వచ్చేసి తేనెది అనమాట, గాజుది కదా అని మనీ ప్లాంట్ పెట్టేసిన బాగుంటుంది కిచెన్లో అని. మా ఇంటి దగ్గర బాగా పెద్దగా వచ్చిందనమాట, పాతింటి దగ్గర చెట్టు. ఆ చెట్టు కట్ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. గూడు గూడు చాలా అందంగా ఉంటుందని. కొంచెం పెరిగిందంటే కూడా ఇలా థ్రెడ్ కట్టేసి అంతా ఇలా పెట్టేస్తాను అనమాట. డెకరేషన్ చేసుకోవడం ఇష్టము, కాకపోతే పిల్లలతో కొంచెం భయం అండి. మా పిల్లలు పిల్లలు అంటేనే అల్లరి కదా, అందుకోసము కొంచెం భయపడుతున్నాను అనమాట. మా చిన్న అబ్బాయి ఏ వస్తువు అంటే ఆ వస్తువు రెండు చీరలు ఇరుక్కొట్టాడండి, కింద వేసి కొట్టి, అంత కోపం ఉందన్నమాట. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది నాకైతే కనుక. ఉప్పు వేస్తామండి, మన ఉప్మాకు సరిపడా ఉప్పు వేస్తాము. నేనైతే కూడా రాళ్ళు ఉప్పే వాడతానండి వంటకంతా. ఇప్పుడు మూత పెట్టేస్తాము. ఉప్మాలకి అయితే పల్లీల పొడి రెడీ అయిపోయిందండి. ఇది ఇంకొక వీడియో తీస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. పల్లీలు ఇట్లా కొంచెం పలుకులు పలుకులు ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వేసే ఇక్కడైతే కూడా బాగా అంతా ఉడుకుతుంది అనమాట. ఇదంతా ఉప్మా పోసేస్తానండి, తగ్గించేస్తాము స్టవ్. ఫ్రై చేస్తే కనుక బాగుంటుందండి. నిన్న ఫ్రై చేసి చేసాను అనమాట, టేస్ట్ బాగుంది. పిల్లలు అయితే మళ్ళీ ఈరోజు ఉప్మా అడిగారు అనమాట, అందుకోసం ఇలా క్యారెట్ వేసి చేస్తున్నాను అనమాట. నేనైతే కూడా ఓన్లీ పోపు దినుసులు వేసాను, పచ్చిమిర్చి కరివేపాకు వేసానండి. పల్లీలు, పచ్చిశనగపప్పు, క్యారెట్ ఏం వేయలేదనమాట. అందుకే ఈరోజు రవ్వ అయితే కూడా ఫ్రై చేయలేదన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే పల్లీలన్నీ ఫ్రై చేసి పెట్టాను, పల్లీలు పట్టి చేసుకుందామని మూత పెట్టేస్తాము. ఇక్కడైతే కూడా లేకుంటే అంత పైకి ఎగురేస్తుంది అనమాట.
మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్ టిఫిన్? పిల్లలు స్కూల్కి వెళ్ళారా? మీ సైడ్ వర్షం పడుతుందా లేదా? మాకైతే వర్షం అయితే బాగా పడుతుందన్నమాట. పిల్లలైతే పొద్దున్నే పాలలోకి బెల్లం వేసి కలిపిచ్చేసాను. మా వారు టీ అడిగారు. టీవీ వద్దు ఏమొద్దు, రాగంజి తాగని చెప్పేసాను అనమాట. ఇచ్చాను, తాగేశారు. టీ అంటే ఇంత పెద్ద గ్లాస్ కైనా తాగుతాడండి. ఇంకా రాగంజి అంటే ఇలాంటి టీ గ్లాస్కి తాగుతాడు అనమాట. మా ఆయన అయితే నా టీ అంటే అంత పిచ్చి. ఆపరేషన్ జరిగినాక టీ అయితే డాక్టర్లు సిక్స్ మంత్స్ వరకు తాగకూడదు అన్నారు. మా ఆయన తట్టుకోలేక తాగేస్తున్నాడు అనమాట. అది ఒక్క పూట ఇస్తున్నానండి. ఒకసారి కలుపుదామండి. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా మెత్తగా ఉంటే ఉప్మా బాగుంటుందండి. పొడి పొడిగా గట్టిగా ఉంటే మా పిల్లలు అయితే తినరనమాట. ఒకటికి ఫోర్ గ్లాసులు వా వాటర్ అయితే కనుక సరిపోతుంది, బాగుంటుంది అనమాట టేస్ట్. దీంట్లో కొబ్బరి పొడి కానీ పల్లీల పొడి కానీ బాగుంటుందండి. పచ్చడి కన్నా మాకు ఈ పొడి అంటేనే చాలా ఇష్టం అన్నమాట. మాకు చిన్నప్పుడు స్కూల్లో అండి ఇలా ఉప్మా అయితే కూడా పొద్దున్నే టిఫిన్ అనమాట. ఇంకా బాగా మెత్తగా ఉండేది అనమాట ఉప్మా అయితే కూడా. దాంట్లోకి ఎవరికి పచ్చిశనగపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేటోళ్ళమండి. ఇలా చేసి పల్లీల పచ్చడి చేసి, ఎలా అంటే మన పల్లీల పచ్చడి ఎలా ఉంటుందంటే బాగా వాటర్ లాగా ఉంటుందన్నమాట. మన ఇడ్లీలు వేసి చేసుకుంటాం చూడు, వాటర్ లాగా ఇట్లా ఉంటుంది. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అది మా స్కూల్లో పెట్టేటోళ్ళు అనమాట. రోజు ఉప్మానే అనమాట. గోధుమ రవ్వ చాలా పిల్లలకి బలము అని రోజు మాకైతే డైలీ ఉప్మా పెట్టేవాళ్ళు. నేనైతే ఒక రోజు తినేదాన్ని, ఒక రోజు తినుకోకుండా ఉండేదాన్ని, రోజు అదే అని. మీ ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే పెట్టేసాను అండి. పల్లీల పొడి వేడివేడిగా టేస్టీగా ఉండే ఉప్మా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నా స్టైల్లో చేసి పెట్టినాను, ఓవరాక్షన్ అనుకోవద్దండి. Bye bye.